నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పులగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నెంబర్ 8978197274. ఈరోజు నేను మాట్లాడుతున్నది గుంటూరు జిల్లా మంగళగిరి మండలం వడ్డేశ్వరం పెరిక రాష్ట్ర సంఘ భవనం నుంచి, పెరిక ట్రస్ట్ భవనం నుంచి నేను మాట్లాడుతున్నాను. ముందుగా గౌరవనీయులు కత్తిక పెరిక ట్రస్ట్ అధ్యక్షులకి, ఆంధ్రప్రదేశ్ పెరిక సంఘ అధ్యక్షులకి కత్తిక రాఘవ గారికి మరియు వారి తండ్రి గారైన పూర్ణచంద్రరావు గారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ వడ్డేశ్వరం గ్రామంలో, గుంటూరు జిల్లా మంగళగిరి మండలం వడ్డేశ్వరం గ్రామంలో 7 ఫ్లోర్లతో మరి స్థలం ఇచ్చి బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. నిర్మాణ దశలో ఉంది. ఒకసారి అటు కొట్టమ్మా, అదే అటు తిప్పు, ఆ బిల్డింగ్ అటు మొత్తం సరిపట్టి తిప్పు, మళ్ళీ నాగేసి. బిల్డింగ్ నిర్మాణ దశలో ఉంది. మొత్తం ఫ్లోర్లన్నీ కలిపి కింద నుంచి పై వరకు 7 ఫ్లోర్లు. మరి ఆయన స్థలదాత, ఆయన ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సంఘ అధ్యక్షులు కత్తి రాఘవ్ గారి ఆధ్వర్యంలో మరి ఈ బిల్డింగ్ నిర్మాణం జరుగుతుంది. ఆ సందర్భంగా మరి ట్రస్ట్ భవనం సభ్యుల సమావేశం మరియు రాష్ట్ర పెరిక సంఘ సమావేశం మరి ఈ బిల్డింగ్లో నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా నన్ను మాట్లాడమని చెప్పారు. కమ్యూనిటీ హాల్స్ గురించి నేను చాలా వీడియోలో చెప్పాను. ఈ బిల్డింగ్ నిర్మాణం జరగటం వలన బహుళార్థ సార్థక ప్రయోజనాలు ఉన్నాయి. వివాహ పరిచయ వేదిక నిర్వహించవచ్చు. అలాగే పేద విద్యార్థులకి విజయవాడలో కానీ గుంటూరులో కానీ చదువుకోవటానికి వాళ్ళకి వసతి కల్పించవచ్చు. అలాగే కళ్యాణ మండపంగా ఉపయోగించుకోవచ్చు. అలాగే రాష్ట్ర పెరిక సంఘ సమావేశాలు, పెద్దల సమావేశాలు నిర్వహించడానికి ఉపయోగపడుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి పొందే సంక్షేమ పథకాలు కానీ, ఏదైనా కులపరంగా క్యాస్ట్ పరంగా ఏదైనా ఇబ్బందులు వచ్చినా అన్ని సమస్యలు పరిష్కారానికి సర్వరోగానికి సంజీవిని ఎలా అయితే పనిచేస్తుందో అలాగే ఈ పెరిక భవనం మరి రాష్ట్ర పెరిక సంఘ సోదరి సోదరులకు అందరికీ కూడా బహుళార్థ సాధక ప్రయోజనంగానే ఉంటుంది. దీనికి ఈ పెరిక భవనం నిర్మాణానికి స్థలం ఇచ్చింది కత్తి రాఘవ్ గారు. ఆ రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలోనే ఈ నిర్మాణం జరుగుతుంది. అలాగే భారతదేశం మొత్తం కుల వ్యవస్థతో ఉంది. ప్రతి రాజ్యాంగం ప్రకారం కుల వ్యవస్థను ఏర్పరచుకోవచ్చు. ఆ కులంలో ఉన్న ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారిని ఆర్థికంగా, రాజకీయంగా చైతన్యవంతం చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ జిల్లా స్థాయిలో పెరిక సంఘాలు ఏర్పడవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఆ విషయం కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా పెరిక కులంలో ఎవరైతే వెనుకబడి ఉన్నారో వారందరినీ కూడా ఆర్థిక స్వావలంబనకి తీసుకురావాలి అంటే పెరిక పరపతి సహకార సంఘాలు ఏర్పరచాలని తెలియజేయడం జరిగింది. అలాగే మరి జనగణలో కులగణ అనేది జరగాలి. మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 26 జిల్లాల్లో మరి పెరిక కులం ఎంతవరకు ఉంది, అదంతా కూడా ఒక ఓట్ బ్యాంకుగా ఏర్పడాలంటే జనగణలో కులగణ జరగాలని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే పెరిక కులం అంటే ఏమిటి, వారి యొక్క విద్యారంగంలో, రాజకీయ రంగంలో, ఆర్థిక రంగంలో, సామాజికంగా, మరి సేవా రంగంలో, వివిధ రంగాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాల్లో వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది ముందు అధ్యయనం చేయాలి. అలాగే సమీకరించాలి. ఆ జనాభా ఎంతైతే ఉందో వాళ్ళందరినీ ఒక ఓటు బ్యాంకుగా, ఒక ఐక్యతగా చేయాలి. ఐక్యత ఏర్పరిచిన తర్వాత మనం పొందవలసిన ప్రభుత్వం ద్వారా భారత రాజ్యాంగం ప్రకారం మనం పొందవలసిన హక్కుల కోసం న్యాయ పోరాటం చేయాలి. అలాగే ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు మనం పొందుతున్నామా లేదా, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇంకా ఎంతమంది మరి పొందలేకపోతున్నారు, అవన్నీ కూడా మనం మరి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా మనం అధ్యయనం చేయాలి. అలాగే పెరిక సంఘం, రాష్ట్ర పెరిక సంఘం కానీ, జిల్లా పెరిక సంఘం కానీ, గ్రామ పెరిక సంఘం కానీ ఇవన్నీ బలోపేతం అవ్వాలంటే రాజకీయ పార్టీలకు అతీతంగా మేము పెరిక తల్లి బిడ్డలం, మేమందరం సోదరి సోదరులం అనే భావం రావాలి. అలాగే మన పెరుకులంలో కొంతమంది ఆర్థిక స్టేటస్ని చూపిస్తున్నారు. అది ఆర్థికమైన స్టేటస్ ఎవరికి చూపించాలి? వేరే సమాజ వర్గం వాళ్ళకు చూపించాలి. నేను కింద స్థాయి నుంచి పైకి వచ్చాను, నేను బాగా సంపాదించానని చెప్పాలి. మరి తోటి కులస్తుడికి నీ స్టేటస్ చూపించడం ఏంటి? నువ్వు పెరుగు తల్లి బిడ్డవే, నీ పక్కనోడు నీ పొరుగువాడు పెరుగు తల్లి బిడ్డే. మరి మీకు ఆర్థిక స్టేటస్ చూపించుకోవాల్సిన నీచ నికృష్టమైన సంస్కృతి ఎందుకు వచ్చింది? దానివలన మన కులంలో ఉన్న వాళ్ళే మన కులాన్ని ద్వేషించి మన కులంలో ఇంతే, ఒకరినొకరు ఓర్చుకోరు, ఈర్షలు, ద్వేషాలు, పగలు, కార్పణ్యాలు ఉన్నాయి. ఈ కులం ఇక ఏ సామాజికంగా కానీ ఆర్థిక చైతన్యం, రాజకీయ చైతన్యం ఉండదు, తొక్కుకుంటూ వెళ్ళటమే. సోదరి సోదర భావం అనేది లేకుండా పోయింది. కేవలం ఎయిడ్స్ కంటే, కరోనా కంటే భయంకరమైన జబ్బు ఎకనామిక్ స్టేటస్ని మన తమ్ముళ్ళకి, మన అన్నలకి, మన కుటుంబ సభ్యులకి మనకి మనమే చాటుకోవటం చాలా తప్పు. నీకు 10 ఎకరాలు ఉందనుకోండి, 2 ఎకరాలు పక్కన ఉంటే ఆ 10 ఎకరాలు 2 ఎకరాలు సహాయం చేయాలి. నువ్వు ఉన్నోడు అయితే నీ దాంట్లో నీ బంధువు, నీ చుట్టమో, నీ కులపోడికి సహాయం చేయాలి. అంతేగాని నేను గొప్ప ధనవంతుణ్ణి, నాకు ముందు వెనక బలిసింది, నేనే పెద్ద తోపుని, నేనే పెద్ద హీరోలని ఎకనామిక్ స్టేటస్ చూపించడం మన పెరుకులంలో చాలా ఉంది, అది పోవాలి. అలాగే వాట్సాప్ గ్రూపులో ఎన్నో కబుర్లు చెప్తూ ఉంటారు, ఆధ్యాత్మిక చింతన అంటారు, దాన ధర్మాలు అంటారు, మరి ఎటువాడికి సహాయం చేయాలంటారు, మరి ఆకలితో వాడికి అన్నం పెట్టమంటారు, మరి ఎన్నెన్నో నీతి వాక్యాలు చెప్తారు వాట్సాప్ గ్రూపులో కొంతమంది పెద్ద ప్రముఖులు, విద్యావేత్తలు, జిల్లా ప్రభుత్వ ఉన్నతాధికారులు, సంస్కారవంతులు. మీరు వాట్సాప్ కబుర్లు చెప్పి వాట్సాప్లో మీరు వేదాలు వల్లించడం కాదండి, నిజ జీవితంలోనే ఎడ్యుకేట్ చేయండి. ఎడ్యుకేట్ చేయడం అంటే ఏంటి? ఎడ్యుకేట్ చేయడం నిన్నెప్పుడు దానం చేయమని చెప్పట్లేదు నేను. ఆర్థిక పరపతి సంఘాలంటే ఏంటి, సంఘం వల్ల ఉపయోగం ఏంటి? ఒక సంఘం ఏర్పడితే ఆ సంఘం భారత రాజ్యాంగం ప్రకారం ఒక కుల సంఘం ఏర్పరచుకునే హక్కు ప్రతి పెరిక సోదరుడికి ఉంది. ఆ సంఘం ఏర్పడితే ఎన్నో ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందొచ్చు. మరి మండల స్థాయిలో ఎంఆర్ఓ కానీ, గ్రామ స్థాయిలో సర్పంచ్ కానీ అందరూ కూడా నీ సంఘాన్ని గౌరవిస్తారు. నువ్వు అది చేయాలి కానీ ఈ వాట్సాప్ కబుర్లు ఏంటి? ఏదేదో చెప్తూ ఉంటారు, ఏదో దేశాన్ని ఉద్ధరించేటట్టు. ముందు నీ గ్రామంలోనూ, నీ మండలంలోనూ, నీ జిల్లాలోనూ, రాష్ట్రంలోనూ నీ పెరిక కుల యొక్క స్థితిగతులు ఏమిటి, వాళ్ళని ఎలా ఎడ్యుకేట్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలి, అది ఆలోచించండి. మీ చాలామంది విద్యావంతులు ఇది అమ్మలక్కల్ని మాతృమూర్తులు మనం అవమానపరచకూడదు, కానీ కూరగాయల బేరాల్లాగా నీతులు బోధిస్తూ ఉంటారు. ఎవరికి కావాలి నీతులు? విద్యాపరంగా చైతన్యవంతం చేయాలి, రాజకీయంగా చైతన్యం చేయాలి, సమాజంగా చైతన్యం చేయాలి, ఆర్థిక స్వావలంబన చేయాలి, పెరిక మహిళా సాధికారతను సాధించాలి. అటువంటి వాట్సాప్ ద్వారా వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలిగితే పర్లేదు. మరి ఈ పిచ్చి పిచ్చి ఏంటి? నాకేమో అర్థం కాదు. అది విద్యావంతుల యొక్క లక్షణం కాదు. వాళ్ళని మన చైతన్యవంతులు చేసినప్పుడే చాలా గొప్పగా ఉంటుంది. అలాగే పెద్దలు గౌరవించాలి. వీళ్ళు కొంతమంది వాట్సాప్లో పెద్దలు గౌరవించరు. మరి మనం ఏ కులంలో అయితే పుట్టామో ఆ కులంలో ప్రతిభావంతుడైన ఒక నాయకుడు కానీ పుడితే, ఒక ప్రతిభావంతుడు ఉంటే ఆ ప్రతిభావంతుల్ని మనం గుర్తించి ప్రోత్సహించాలి. అలాగే మాతృదేవో భవ. ఒక స్త్రీ చదువుకుంటే ఆ స్త్రీకే కాదు, ఆ స్త్రీ చదువుకోవడం వల్ల ఆర్థిక స్వావలంబన ఏర్పరచుకొని తన కాళ్ళ మీద తాను నిలబడితే దేశానికి, గ్రామానికి, మండలానికి, జిల్లాకి, రాష్ట్రానికి ఆ మహిళ చదువుకోవడం వల్ల, ఆ మహిళా వల్ల దేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉదాహరణకి అమెరికాలో తీసుకొని ప్రతి మహిళ అక్కడ చదువుకుంది కాబట్టి అమెరికా అగ్రరాజ్యం అయింది. నా భారతదేశంలో, అందులోనూ నా ఆంధ్రప్రదేశ్లో పెరిక సహోదరి చాలామంది చదువుకు దూరంగా ఉన్నారు. అలా చెప్పండి, మీ పిచ్చి పిచ్చి వాట్సాప్ కబుర్లు కాదు. అమ్మా నువ్వు చదువుకో, నువ్వు చదువుకుంటే నీకు నీ పుట్టబోయే నీ పిల్లలు, నీ జనరేషను, నీకు రాబోయే జనరేషను వాళ్ళు విద్యావంతులు అవుతారు. విద్యావంతులు అయిన తర్వాత వాళ్ళు ఆర్థిక స్వావలంబన సాధిస్తారు. వాళ్ళు రాష్ట్రానికి, దేశానికి ఎంతో అభివృద్ధి పదంలో నడిపించిన వాళ్ళు అవుతారు అని చదువు పరంగా ఎంతో ఎడ్యుకేట్ చేయవలసిన మేధావులు పిచ్చి పిచ్చి కవులతో, కాకమ్మ కవులతో వాట్సాప్లోనూ యూట్యూబ్లోనూ కాలక్షేపం చేస్తారు. నేను ఒకటే చెప్తున్నాను, మాతృదేవో భవ. మహిళా తల్లులారా, పెరిక మహిళా తల్లులారా, మీరు చదువుకోండి. చదువుకుంటే పోయేదేమీ లేదు. మీ బానిస సంఖ్యలు మీరు చదువుకుంటే నీకు ప్రభుత్వమే ఉద్యోగం ఇవ్వక్కర్లేదు. ఇగో నేను బిఏ చేశాను, నేను ఎంఏ చేశాను, నేను గ్రాడ్యుయేషన్ని, నేను పిహెచ్డి చేశాను, నాకు ఉపాధి లేదు, ఒక 10 గేదెలకి మీరు లోన్ ఇవ్వండి, ఏదైనా చిన్న పరిశ్రమ పెట్టుకుంటాను అని కలెక్టర్ ద్వారా, ప్రభుత్వం ద్వారా కొంత ఆర్థిక సదుపాయం పొంది మహిళా పారిశ్రామికవేత్తలుగా ఎదగవచ్చు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మహిళ చదువుకోగలిగితేనే. అందుకనే చెప్తున్నాను, ఏ కమ్యూనిటీ హాల్ కానీ ఏదైనా ఏర్పరిచినప్పుడు ముందు పెరిక మహిళా తల్లిని విద్యావంతులు చేస్తే నువ్వు చదువుకుంటే నీ కుటుంబానికి, దేశానికి, రాష్ట్రానికి, జిల్లాకి ఉపయోగకరంగా ఉంటుందని పెరిక మహిళా తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరూ చదువుకొని మరి దేశానికి, రాష్ట్రానికి అభివృద్ధి పదంలో మహిళా ఆర్థిక సాధికారత స్వావలంబన సాధించడం సాధ్యమవుతుందని నేను చెప్తున్నాను. ఐక్యత ఉంటే ఎన్నన్నా మనం సాధించగలం. మహిళల్ని విద్యా చైతన్యం చేయాలి. అలాగే మహిళ దేశ ఆర్థికాభివృద్ధికి మహిళలు పట్టుకొమ్మ. మరో విధంగా చెప్పాలంటే కత్తిక రాఘవ్ గారు మరి గుంటూరు జిల్లా మంగళగిరి వడ్డేశ్వరంలో స్థలం ఇచ్చి మరి సుమారుగా 7-8 సెంట్లు కన్నా పైనే ఉంటుంది. మరి 7 అంతస్తుల భవనం కట్టి రాష్ట్ర పెరిక కులం ఏదైతే ఉందో వారు తలెత్తుకొని గర్వంగా చెప్పుకునేటట్టు మరి భవన నిర్మాణం నిర్మించడం జరిగింది. మరి అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. మరి ఈరోజు పెరిక కుల ట్రస్ట్ మీటింగు, అలాగే రాష్ట్ర పెరిక సంఘం మీటింగు జరగడం జరిగింది. మరి ఇది ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ పెరిక కుల చరిత్రలో రాయవలసి వస్తే కత్తిక పూర్ణచంద్రరావు గారి పేరు, కత్తిక రాఘవ గారి పేరు సువర్ణ అక్షరాలతో రాయటం జరుగుతుంది. ఇవాళ ఎవరికైనా ఒక 10 రూపాయలు 100 రూపాయలు ఇవ్వాలంటే నీకు మనసు అంగీకరించట్లేదు. గుర్తింపు లేని కులం, పెరికీలు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్న కులంలో మరి రాష్ట్రంలో అది గుంటూరు జిల్లా మంగళగిరి వడ్డేశ్వరం బైపాస్ రోడ్డు సెంటర్లో ఒక పెరుగు భవనం నిర్మించి పెరిగి జాతి పంచభూతాలు, గాలు, నీరు, భూమి, అగ్ని, పంచభూతాలు ఉన్నంత వరకు కూడా పెరిక కులం ఉన్నంత వరకు కూడా పెరిక కులస్తుల్ని మరి తలెత్తుకొని గౌరవంగా గౌరవంగా ఉండేటట్టు చేసిన కత్తిక పూర్ణచంద్రరావు గారికి, వారి కుమారుడు కత్తిక రాఘవ గారికి మనసా వాచా కర్మణ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. నేను వచ్చాను, మీటింగ్లో పాల్గొన్నాను. ఇప్పుడు ఈ వీడియో ఎక్కడ చేస్తున్నాము అంటే గుంటూరు జిల్లా మంగళగిరి వడ్డేశ్వరం బైపాస్ రోడ్లో ఉన్న పెరిక భవన నిర్మాణం నుంచి చేయటం జరుగుతుంది. దయచేసి ఒక విషయం చెప్తున్నాను, చాలామంది కోటీశ్వరులు ఉంటారు. వాళ్ళు ఆంధ్ర బ్యాంకుల్లోనూ మరి అలాగే స్టేట్ బ్యాంకుల్లోనూ, జాతీయ బ్యాంకుల్లోనూ, రాష్ట్ర బ్యాంకుల్లోనూ లక్షల కోట్లు దాస్తారు. అయ్యా, బ్యాంకుల్లో డబ్బులు వేసే కంటే ఏ కులంలో అయితే పుట్టావో ఆ కులంలో యువతి యువకులకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించినప్పుడు, అదేవిధంగా ఆ కులంలో నిరాశ నిస్పృహలతో కులం పేరు చెప్పుకోవడానికే అవమానంగా భావించే కులాల్లో కమ్యూనిటీ హాల్స్ కట్టి వాళ్ళకి విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలి. అప్పుడు ఏమవుతుందంటే నీ బ్యాంకుల్లో వేసుకుంటే నీ బ్యాంకులో డబ్బులు ఉంటాయి. కానీ ఎప్పుడైతే నువ్వు నీ కులానికి నువ్వు సంఘ సేవ చేసావో అప్పుడు నీ కులం ఆధ్యాత్మికమైన బ్యాంకులో, పరలోకంలో ఆధ్యాత్మిక బ్యాంకులో నీకు ఎంతో ఎంతో ఆధ్యాత్మికమైన డబ్బులు డిపాజిట్ అవుతాయి. కాబట్టి దయచేసి దయచేసి పెరుగు కులంలో ఉన్న ధనవంతులారా, కోటీశ్వరులారా, మీరు మన కులంలో చాలా నిరుపేదలు ఉన్నారు, వాళ్ళందరినీ యూనిటీ చేయండి. పెరిక కమ్యూనిటీ భవనాలు కట్టండి. రాష్ట్ర భవనాలు ఆదర్శంగా తీసుకొని కత్తిక రాఘవ గారిని, కత్తిక పూర్ణచంద్రరావు గారిని మున్సిపు గారు అంటారు వడ్డేశ్వరంలో, వారిని ఆదర్శంగా తీసుకొని మరి ప్రతి గ్రామంలోనూ, మండలంలోనూ, జిల్లాలోనూ, రాష్ట్ర వ్యాప్తంగా పెరుగు భవనం ఎలా అయితే కట్టారో కమ్యూనిటీ భవనాలు కట్టి విద్య, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సామాజిక చైతన్యం ఆధ్యాత్మిక కేంద్రాలుగా తీర్చిదిద్ది మీరు భవన నిర్మాణాలకు చేయూతనివ్వమని ఆంధ్రప్రదేశ్ పెరుకు కుల పెద్దలందరికీ కూడా మనసా వాచా కర్మణ హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మరి కత్తిక రాఘవ గారికి, కత్తిక పూర్ణచంద్రరావు గారికి మనస వాచ కర్మణ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ భవన నిర్మాణం 75% అయింది, ఇంకా 25% ఉంది. మరి దాతలు ఎవరైతే ఉన్నారో వారు పరలోకంలో, స్వర్గలోకంలో సృష్టికర్త దగ్గర, ఆ భగవంతుడి దగ్గర మీరు ఆర్థిక సహాయం చేసి నిరాశ నిస్పృహలతో ఉన్న పెరుకులాన్ని మరి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఆధ్యాత్మికంగా చైతన్యవంతులు చేయుటకి మరి రాష్ట్ర పెరుక భవన నిర్మాణానికి చేయూతనివ్వాలని భారీగా విరాళాలు ఇచ్చి, మరి ఇది మహాయజ్ఞం. ఒక కులాన్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా చైతన్యవంతం చేయడం అంటే మాటలు కాదు. మరి అటువంటి బాధ్యతల్ని కత్తిక రాఘవ గారు, కత్తిక పూర్ణచంద్రరావు గారు తమ భుజాల మీద ఎత్తుకున్నారు. వారికి మేము విరాళాల ద్వారా ఆర్థిక సహాయం చేసి పెరిక జాతి మహోన్నతికి, పెరిక జాతిని, పెరిక కులాన్ని, పెరిక కమ్యూనిటీని మరి అందరికీ తెలిసేటట్టు వాళ్ళకి ఆత్మాభిమానం ఉంది. వాళ్ళు కూడా ఆర్థికంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఇతర సమాజ వర్గాలు కూడా అందిస్తారు.
వాళ్ళలో ప్రేమ, వాత్సల్యం, జాలి, దయ అన్నీ ఉన్నాయని ఆ పెరుగు కులం యొక్క ఔన్నత్యాన్ని చాటుటకు మీరందరూ మరి ఈ భవన నిర్మాణంలో పునాదురాలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పురగిరి క్షత్రియ పెరుకుకుల రాష్ట్ర సమన్వయకర్తని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ పెరుకుకుల సోదరి సోదరులకు, ఆంధ్రప్రదేశ్ పెరుకుకుల రాష్ట్ర సంఘ పెద్దలకు, ఆంధ్రప్రదేశ్ పెరుక భవన ట్రస్ట్ సభ్యులందరికీ కూడా మనసా వాచా కర్మ హృదయపూర్వకంగా చేతులు నమస్కరిస్తున్నాను. బోలో స్వతంత్ర భారత్ కీ జై, బోలో స్వతంత్ర భారత్ కీ జై, జై పెరిక, జై పెరిక, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. అందరికీ నమస్కారం.